తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ugadi శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి, గ్రహ సంచారాలు ఎలా ఉన్నాయి, అలాగే ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యరత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్ళపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అవబోతున్నాం. మరి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి అని తెలుసుకునే ముందు గ్రహాల సంచారం ఎలా ఉంది, ముఖ్యంగా నాలుగు గ్రహాలు మనకి ప్రతి సంవత్సరం మారేవి, ఈ నాలుగు గ్రహాల సంచారం ఎలా ఉంది, ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి?
అవును. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నూతన సంవత్సర ugadi శుభాకాంక్షలు. మెయిన్గా ఏంటంటే ఈ సంవత్సర ఫలితాలు ఇప్పుడు చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రతి నెల ఏంటంటే మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మాస ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఏంటంటే రవి వన్ మంత్కి మారుతాడు ప్రతి నెల. అలాగే బుధుడు ట్వంటీ డేస్, శుక్రుడు ఇరవై రోజులు, అలాగే కుజుడు నలభై ఐదు రోజులు, అలాగే శుక్రుడు ఇరవై రోజులు, చంద్రుడు అంటే ప్రతిరోజు ఒక్కొక్క నక్షత్రం మారుతుంటాడు. ఒక మెయిన్గా మటుకు గురువు, రాహు, కేతు, శని అండి. ఈ నాలుగు కూడా ఏడాది పాటు ఇంచుమించుగా ఉంటారు కాబట్టి గురువు ఉన్నారంటే సంవత్సర కాలం పాటు అక్కడే ఉంటారు. అలాగే రాహు ఉన్నారనుకోండి, Ketu one and half year ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి పడుతుంది. అలాగే శని ఉన్నారంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ మారుతారన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే అందుకే ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఏంటంటే మెయిన్గా గురువు, రాహు, కేతు, శని యొక్క మార్పులు ఏంటనేవి తెలుసుకోవాలి. ముందుగా శని వచ్చేసి మనకి ముప్పై తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుంచే మనకి కుంభరాశి నుంచి మీన రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అదే రోజు ugadi అయింది, అదే రోజు శని కూడా మారుతున్నారు. అలాగే రాహు కేతులు వచ్చేసి మనకి పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు. రాహు మారంటే కేతు కూడా మారుతాడండి. అందుకే చూడండి ఎప్పుడు కూడా జాతకంలో రాహు ఆపోజిట్ కేతు ఉంటారు. నవాంశలో తీసుకున్నా కూడా రాహు ఆపోజిట్ కేతు ఉంటారు. ఎవరైనా చేతితోటి వేసి ఇచ్చినప్పుడు మర్చిపోయి రాహుకి పక్కనే కేతు వేయడం, లేదంటే రాహుకి మూడు గళ్ళు పక్కన కేతు వేయడం వేస్తూ ఉండొచ్చు తెలియక వాళ్ళకి. సో ఎప్పుడు అలా కాదండి, రాహు ఆపోజిటే కేతు ఉంటారు. ఇంకోటి ప్రతి గ్రహం కూడా క్లాక్ వైజ్ తిరుగుతుంది, ఒక్క రాహుకేతువులు మటుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుందన్నమాట. కాబట్టి రాహుకేతులు మటుకు అనర్థం ఒక రాశి నుంచి ఇంకో రాశి మారుతారు. అతనేమో పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ముఖ్యంగా రాహు వచ్చేసి మనకి కుంభరాశిలోకి వస్తాడు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలోకి వస్తారు. వీళ్ళిద్దరు కూడా అనర్థం పీరియడ్ అక్కడి నుంచి ఉంటారు ఎయిటీన్త్ మే నుంచి. నెక్స్ట్ వచ్చేసి మన గురువు. ముఖ్యంగా ఏంటంటే గురువే ఇంపార్టెంట్. అందరూ అనుకుంటారు గురువు మార్పు వలన వస్తుంది. గురువు ఏ రోజైతే మారుతాడో ఆ రోజే పుష్కరాలు స్టార్ట్ అవుతాయండి. ఇదే రూల్ అనమాట. సాధారణంగా గురువు ఏ రాశి నుంచి ఏ రాశి మారుతుంది మనం అనుకుంటూ ఉంటాం. మనం జాతకం చెప్పినప్పుడు కూడా మన రాశి నుంచి రెండో స్థానంలో, ఐదో స్థానంలో, ఏడో స్థానంలో, తొమ్మిదో స్థానంలో, లాభస్థానంలో గురువు ఉన్నప్పుడు మనం శుభ ఫలితాలు చెప్తుంటాం కదా. సో అందరూ అనుకుంటుంటారు అబ్బా ఎప్పుడు మన రాశి నుంచి సెకండ్ హౌస్ వస్తుంది, ఎప్పుడు మన రాశి నుంచి ఫిఫ్త్, సెవెంత్, నైన్త్, లెవెన్త్ వస్తుంది. సో వాళ్ళకి ఒకటే నమ్మకం ఏంటంటే ఏ రోజైతే పుష్కరాలు స్టార్ట్ అవుతాయో ఆ రోజు గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నట్టు మనం ఈజీగా గుర్తించవచ్చు.
ఇంకోటి అంటే ముఖ్యంగా చాలామందికి అంటే ఇప్పుడు కొంతమందికి వివాహం కాని వారు ఉంటారు, సంతానం లేని వారు ఉంటారు, ఉన్నత చదువు గురించి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, అలాగే ఫారెన్ విజిట్స్ కానీ ట్రావెల్స్ కానీ అంటే అసైన్మెంట్స్ కానీ గురించి వెళ్తారు, కొత్త జాబ్ గురించి, ప్రమోషన్స్ గురించి, అలాగే సంతానం, గృహం, వాహనం ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాలంటే కనుక గురువు యొక్క మార్పుతోటే చెప్పాలన్నమాట. కొన్ని రాసుల వాళ్ళకి లాస్ట్ రెండేళ్ళు లేదనుకోండి, ఈ ఏడాది ఉంటుంది. అంటే ఆ ఏడాది వాళ్ళకి రెండో స్థానం కానీ ఐదో స్థానం కానీ ఏడో స్థానం కానీ తొమ్మిది కానీ లెవెన్లోకి వచ్చినప్పుడు ఆ సంవత్సర కాలం పాటు. కాబట్టి
ఓవరాల్గా అంటే ఈ నాలుగు గ్రహాల మార్పుతోటి దేశవ్యాప్తంగా ఎటువంటి మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది? ఆర్థిక పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా.
అంటే ఆర్థిక పరంగా ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఎందుకంటే బుధుడు మెయిన్ వ్యాపార కారకుడు ఎవరికైనా సరే ఆర్థిక ఆర్థికానికేమో బుధుడు అవుతాడు, అలాగే గురువు కూడా అవుతాడు. గురువు వచ్చేసి మనకి సంచారం మిథున్ రాశిలోకి వస్తున్నాడు. మిథున్ రాశి అధిపతి బుధుడు అండి. సో ఎప్పుడైతే మిథున్ రాశి అధిపతి బుధుడిని ఈ గురువు కలుస్తాడో, అంటే ఆ మిథున్ రాశిలోకి వచ్చే సంవత్సర కాలం పాటు ఉంటాడో, సో వ్యాపార అభివృద్ధి ఉంటుంది, దేశాభివృద్ధి ఉంటుంది, అన్ని విధాలు కూడా చాలా బాగుంటుంది. ప్లస్ చాలామంది అంటే ఇంకా వ్యాపారం విపరీతంగా పెరుగుతుంది, ఎక్స్పోర్ట్ కానివ్వండి ఇవన్నీ కూడా విపరీతంగా పెరుగుతాయి అన్నమాట.
వాతావరణ పరిస్థితుల్లో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి?
వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే శని కూడా మనకి గురువు స్థానం అయిన మీన రాశిలోకి వస్తున్నాడు. ఇంకోటి అంటే ఆధ్యాత్మిక కారకుడు శని, గురువు, కేతు కూడా అండి. అలాంటి ఆధ్యాత్మిక కారకుడైన శని వచ్చేసి మనకి గురువు రాశి అయిన మీన రాశిలోకి ఉంటాడు కాబట్టి సో ఆధ్యాత్మిక వాతావరణం టూ అండ్ హాఫ్ ఇయర్స్ పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
శత్రు దేశాల నుంచి వివాదాలు కానీ అలాంటి చోటు చేసుకునే పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి?
అలాంటివి ఏమి ఉండవండి. అలాంటివి అయితే ఏ ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా ఉండదు. జూన్ తర్వాత నుంచి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోతాయి. కొన్ని కొన్ని రోజులు ఏంటంటే కుజుడు కూడా నీచ స్థానంలో ఉంటాడనమాట కర్కాటక రాశిలో ఈ మే జూన్ ఆ సమయాల్లో. ఒకసారి జూన్ వెళ్ళిపోయిన తర్వాత నుంచి మటుకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు దేశానికి మటుకు.
గురుగారు, తులారాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతుంది? వీళ్ళకి ఈ నాలుగు గ్రహాలు ఎలా సపోర్ట్ చేస్తున్నాయి?
తప్పకుండా అమ్మ. తులారాశి అనగా మనకి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి తులారాశిలోకి వస్తుంది. ఈ రాశి వారికి అత్యద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే చతుర్థ పంచమ పంచమాధిపతి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన శని ఆరో స్థానంలో ఉండడం. ఇందాక కూడా చెప్పుకున్నాం మనం, మూడు ఆరు పదకొండు స్థానాలు అత్యుత్తమ స్థానాలు శనికి. అలాగే భాగ్యస్థానంలో గురువు ఉన్నాడండి, సో అది కూడా వందకొంద. ఇక పంచమంలో రాహు, లాభస్థానంలో కేతు, అది కూడా వందకొంద. వృషభ రాశి ఫస్ట్ మొత్తం పన్నెండు రాశుల్లో బెస్ట్ ఈ సంవత్సరంలో. సెకండ్ బెస్ట్ ఏమో తులారాశి అండి.
ఓకే.
కాబట్టి ఈ తులారాశి వారికి మెయిన్గా భాగ్యస్థానంలో గురువు ఉండడం చేత దైవబలం, దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంది. శని ఆరో స్థానంలో అత్యద్భుతంగా ఉంది. రాహుకేతుల బలం బాగుంది. అలాగే మెయిన్ తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనం చేసుకుంటారు, అలాగే గురువుని దర్శిస్తారు, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందుతారు. శ్రమకాలం ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి అవసరానికి డబ్బులు సమకూరుతాయి, రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి, షూరిటీస్ పెట్టవచ్చును, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి, మధ్యవర్తిత్వం వహించవచ్చును.
లాభస్థానంలో కేతు మూలంగా
వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపారం, రెండు మూడు వ్యాపారాలు కూడా కొత్త స్టార్ట్ చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఎక్స్పాన్షన్కి వెళ్ళినా కూడా ప్రాబ్లం లేదండి. అలాగే విద్యార్థులకి సువర్ణ అవకాశం, రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, పత్రికా రంగం, యూట్యూబ్ రంగం, అలాగే సినిమా రంగం, మీరందరూ కూడా అత్యద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. కాబట్టి వందకి తొంభై తొమ్మిది శాతం అత్యద్భుతంగా ఉందని ఉన్న రాశి మటుకు తులారాశి సంవత్సరాన్ని చెప్పుకోవాలి.
ఇక గృహయోగం ఉంటుందా వీళ్ళకి? అలాగే సంతానం, వివాహం అయ్యే ప్రయత్నాలు ఎంతవరకు ఉంటుంది?
తప్పకుండా అండి. ఎందుకంటే ఎప్పుడైతే చతుర్థ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ గురువు ప్రవేశిస్తాడో సంవత్సర కాలం పాటు అక్కడే ఉంటారు కాబట్టి తులారాశి వారికి ప్రస్తుతం భాగ్యస్థానంలో మనకి మే పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి గురువు అక్కడే ఉంటాడు కాబట్టి సంవత్సర కాలం లోపల ఖచ్చితంగా స్థలం కానీ ఇల్లు కానీ ఖచ్చితంగా కొనేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే అవివాహితుల వివాహం అవుతుంది. సంతానం లేని వారికి కూడా సంతానం తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే సంతాన కారకుడే గురువు, అలాగే వివాహం కూడా కారకత్వం గురువు కూడా అవుతాడు కాబట్టి అవివాహితుల వివాహం, సంతానం లేని వారి సంతానం ఖచ్చితంగా కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
షష్టమ స్థానంలో ఉన్నటువంటి శని ఎటువంటి ఫలితాలను ఇస్తాడు?
షష్ఠ స్థానం అంటే సిక్స్ థౌసండ్ అంటే డెట్స్, మిజరీస్, ఎనిమీస్ అండి. సో శత్రువులు ఎవరన్నా నశించిపోతారు, అప్పులు ఏమన్నా కూడా తీరిపోతాయి, మానసిక ఆందోళన ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సో స్నేహితులు కూడా తప్పకుండా కలుస్తారు. సో ఇంట్లో పండగ వాతావరణం చోటు చేసుకుంటుంది. సో ఇల్లంతా కూడా సందడిగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఆర్థికంగా కూడా అత్యద్భుతంగా ఉంటుందండి. ఆరోగ్యపరంగా కూడా చెప్పాను కదా, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, అలాగే ఇంట్లో మీ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
ఇంకా ఎటువంటి పరిహారాలని పాటించుకుంటే ఇంకా శుభ ఫలితాలు ఉంటాయి వీళ్ళకి?
ప్రస్తుతానికి అంటే ప పంచమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. అంటే ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే మంచిది, ఏ అష్టోత్తరం అయినా పర్లేదు. అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక ప్రదక్షిణాలు చేస్తే కనుక మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులకి ఇంకా ఎలా ఉంటుంది?
ఉద్యోగస్తులు కూడా పట్టిందల్లా బంగారం అండి. సో అవి అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఉద్యోగస్తులకి promotions, name and fame, boss నుంచి మన్నన, అలాగే ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్ రావడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అలాగే వ్యాపారస్తులు కూడా పట్టిందల్లా బంగారం, కొత్త వ్యాపారం కానీ ఎక్స్పాన్షన్ కానీ కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
ఇంకా విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి విద్యార్థులు ఇప్పుడే ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటారు కాబట్టి వీళ్ళకి ఎలా ఉంటుంది?
విదేశాల్లో కూడా విద్య మామూలుగా ఏంటంటే ఉద్యోగ ఉద్యోగరీత్యా కూడా వెళ్ళొచ్చు, విద్యార్థులు అయితే కనుక ఉన్నత చదువు రీత్యా కూడా వెళ్ళొచ్చు. తప్పకుండా మంచి సీటు, ర్యాంకు మంచి యూనివర్సిటీలో గ్యారంటీగా వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా చదువుకునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, అలాగే ఐశ్వర్యం, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకి కాల్ చేసి గురువుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురువుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరం తులారాశి వారికి ఎంత అత్యద్భుతంగా ఉండబోతుంది, ఇంకా ఎలాంటి పరిహారాలని పాటించుకుంటే బాగుంటుంది, ఈ వివరాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.